హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కాదండి, దేశవ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులందరికీ కూడా ఒక కొత్త అప్డేట్ అయితే ఇచ్చేశారు మన PM మోదీ గారు అనమాట. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ సంచలన నిర్ణయం ఏంటి అనేది వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మరి ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక వచ్చిందే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం అండి. ఈ వీడియోని మీరు లైక్ చేయడం వల్ల చాలా మంది వద్దకు ఈ వీడియో అనేది వెళ్తుందన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డుల విషయంలో ఎన్నో కొత్త నియమాలను అయితే తీసుకొచ్చేసిందనమాట. 2025 సంవత్సరానికి గాను ఈ కొత్త నియమాలు ఏంటనేది వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. మరి రేషన్ కార్డులో కొత్త నియమాలు తీసుకొచ్చేసింది ఏపీలో కేంద్ర ప్రభుత్వం. ప్రభుత్వం అన్ని రకాల కార్డుదారులకు మరి ఒక గొప్ప ప్రయోజనాన్ని అందించబోతుందన్నమాట. ఇప్పటి వరకు ఎక్కడా లేని ప్రయోజనాన్ని ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందండి. దేశమంతటా రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా యొక్క ప్రయోజనం అనేది అందబోతుందన్నమాట. మరి దీనివల్ల పేదలకు ఎంతో లబ్ధి చేకూరుతుందని, వారి యొక్క జీవన స్థితిగతుల్లో మార్పు రాబోతుందని చెప్పి మన PM మోదీ గారు చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఆ విషయం ఏంటి, చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని డీటెయిల్గా తెలుసుకుందాము. 2025 సంవత్సరానికి సంబంధించి రేషన్ కార్డు వ్యవస్థలో భారత ప్రభుత్వం గణనీయమైన సంస్కరణ ప్రకటించింది. ఇది దేశవ్యాప్తంగా లక్షలాది మంది కుటుంబాలకు చాలా చాలా ఊరటనిస్తుందండి. కొత్త నిబంధనల ప్రకారం ఎవరి రేషన్ కార్డు అయితే చెల్లుబాటు అయ్యే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి కూడా నెలకి 1000 రూపాయల చొప్పున డబ్బు అనేది అందించాలని చెప్పి మరి మనకి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఈ 1000 రూపాయల డబ్బును నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ మైలురాయి నిర్ణయాన్ని ఆర్థిక చేరిక వైపు ఒక అడుగుగా వేస్తున్నారండి. దీనివల్ల మరియు ఎవరి స్థితిగతులు అంటే పేదవారు ఉంటారు కదండి, తక్కువ ఆదాయం గల కుటుంబాలకు ఆహార సబ్సిడీలకు మించి మద్దతు పొందుతాయన్నమాట. నేడు పెరుగుతున్న జీవన వ్యయ వాతావరణంలో కుటుంబాలు ఎదుర్కొంటున్న ఆర్థిక భారాన్ని తగ్గించడంతో పాటు కొత్త ప్రయోజనం ఆ కుటుంబాలకు కలుగుతుంది అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది చాలా చాలా మరి మంచి విషయం అని చెప్పుకోవచ్చండి. ఎవరికైతే రేషన్ కార్డు కలిగి ఉందో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం 1000 రూపాయలు అయితే ఇవ్వబోతోంది. రేషన్ కార్డు చాలా కాలంగా లక్షలాది జాతీయ కుటుంబాలకు కీలకమైన ఒక డాక్యుమెంట్గా, ఒక వెరిఫికేషన్ దానిలాగా ఉంది. చాలా కీలకమైన పత్రంగా పనిచేస్తుంది. ఇది కేవలం గుర్తింపు రుజువు మాత్రమే కాదండి, ప్రజా పంపిణీ వ్యవస్థ కింద సబ్సిడీ ఆహార ధాన్యాలు మరియు నిత్యావసర వస్తువులు పొందేందుకు కీలకమైన ఆధారం కూడా. దీంతో పాటుగా ప్రభుత్వాలు ప్రకటించే సంక్షేమ పథకాలు పొందాలన్నా కానీ తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. కుటుంబ ఆదాయ స్థాయిల ఆధారంగా వివిధ వర్గాలకు రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. తక్కువ ఆదాయం ఉన్న కుటుంబాలకు దారిద్ర్య రేఖకు దిగువన PPL కార్డులు అంటారండి, అంటే వైట్ రేషన్ కార్డులు అనమాట. కాస్త మెరుగ్గా ఉన్న కుటుంబాలకు దారిద్ర్య రేఖకు ఎగువగా ఉన్న కుటుంబాలకు APL కార్డులు, పేదల్లో పేదలకు అంత్యోదయ అన్న యోజన AAY కార్డులు ఇస్తున్నారనమాట. సంవత్సరాలుగా ఈ వ్యవస్థ విస్తృతమైన ఆధునీకరణకు గురైంది. డిజిటలైజేషన్, ఆధార్ లింకేజ్ మరియు మొబైల్ యాక్సెస్ పారదర్శకత మరియు సామర్థ్యాన్ని కూడా పెంచడం అయితే జరిగింది. మనకి తాజాగా ఏపీలో చూసుకున్నట్టయితే కనుక స్మార్ట్ రేషన్ కార్డులు కూడా పంపిణీ జరిగిందండి. దాని మీద QR కోడ్తో మనకి ఈ యొక్క రేషన్ కార్డు అనేది ఉంటుందన్నమాట. QR కోడ్ని ఒకసారి స్కాన్ చేస్తే రేషన్ కార్డులో ఉన్న సభ్యుల వివరాలన్నీ కూడా రావడం అయితే జరిగిందనమాట. తాజాగా సంస్కరణలు 1000 రూపాయల నెలవారీ ప్రయోజనం, ఆహార భద్రత నుంచి ఆర్థిక సాధికారత వరకు రేషన్ కార్డు పాత్రను విస్తరించడంలో ఒక ప్రధాన అడుగును కూడా సూచిస్తుంది. అంటే ఇప్పటి వరకు ఎక్కడా లేని విధంగా మరి PM మోదీ గారు నెలకి 1000 రూపాయల చొప్పున ఈ యొక్క రేషన్ కార్డుదారులందరికీ ఇవ్వడం చాలా ఆనందకరమైన విషయం అండి. 2025 నుంచి ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా ప్రతి నెల 1000 రూపాయల చొప్పున ప్రత్యక్ష నగదు బదిలీగా అందుకుంటాడు. 2025 నుంచి ప్రతి రేషన్ కార్డుదారికి కూడా నెలకి 1000 రూపాయల చొప్పున నగదును డైరెక్ట్గా బ్యాంకు ఖాతాలో జమ చేస్తారండి. ఈ మొత్తం నేరుగా రేషన్ కార్డుకు అనుసంధానించబడిన బ్యాంకు ఖాతాలో జమ చేయబడుతుంది. ఇది యాక్సిస్ సౌలభ్యాన్ని కూడా నిర్ధారిస్తుందండి మరియు అవినీతి అవకాశాన్ని కూడా తగ్గిస్తుంది. అంటే మీరు మీ బ్యాంక్ అకౌంట్కి రేషన్ కార్డు కూడా లింకప్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కార్డు రకంతో సంబంధం లేకుండా అన్ని రేషన్ కార్డుదారులకు ఇది వర్తిస్తుంది. అంటే గులాబీ కలర్ రేషన్ కార్డు ఉన్నా, వైట్ కలర్ రేషన్ కార్డు ఉన్నా కానీ ఈ యొక్క 1000 రూపాయలు అనేవి వస్తాయన్నమాట. దీనికి ప్రత్యేకంగా దరఖాస్తు అనేది అవసరం లేదండి. రేషన్ కార్డు చెల్లుబాటులో ఉండి బ్యాంకు ఖాతాతో అనుసంధానించబడిన తర్వాత ప్రయోజనం స్వయం సంచాలకంగా పంపిణీ చేయబడుతుంది. అంటే మీరు చేయవలసిందల్లా మీ రేషన్ కార్డుకి మరి ఆధార్ కార్డు అనేది లింకప్ చేసుకోవాలి. ఆధార్ కార్డు, అదేవిధంగా మరి మనకి బ్యాంక్ అకౌంట్ లింకప్ చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మరుసటి నెల నుంచి ఎక్కువ డబ్బులు అనేవి అకౌంట్లో జమ కావడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా ఆహార సబ్సిడీల మాదిరిగా కాకుండా కుటుంబాలు డబ్బును ఎలా ఉపయోగించాలో నిర్ణయించుకోవచ్చు. అది పాఠశాల ఫీజులు కావచ్చు, వైద్యుల మరి ఆరోగ్యం కోసం కావచ్చు, రవాణా ఖర్చుల కోసం కావచ్చు, రోజువారీ నిత్యావసరాల ఖర్చుల కోసం కావచ్చు. మనం ఎలా కావాలంటే వాటిని ఉపయోగించుకోవచ్చండి. ఈ మార్పు సంక్షేమ విధానంలో విస్తృత మార్పును తీసుకొస్తుంది. వస్తువుల ద్వారా వచ్చే ప్రయోజనాల నుంచి నగదు బదిలీలకు ఇది కుటుంబాలకు తమ ఆర్థిక నిర్వహణ మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి శక్తి కూడా పొందుతారండి. నెలవారీ 1000 రూపాయలు సహాయాన్ని అందించడానికి ప్రభుత్వం ప్రత్యక్ష ప్రయోజనం అంటే DBT విధానం ద్వారా డబ్బులు అనేవి ఖాతాల్లోకి జమ చేస్తుందండి. అంటే ఎలాంటి మధ్యవర్తులు లేకుండా ప్రభుత్వం నుంచి నేరుగా లబ్ధిదారులకి నిధులు చేరేలాగా చేస్తుందన్నమాట. ప్రతి నెల మొదటి వారంలో చెల్లింపులు అనేవి జమ చేయబడతాయి. మనకి ప్రతి నెల మొదటి వారంలో ఈ యొక్క 1000 రూపాయలు అనేవి బ్యాంకు ఖాతాలో జమ అవుతాయి అన్నమాట. లబ్ధిదారులు తమ బ్యాంకు ఖాతాలు మరియు ఆధార్ వివరాలు నవీకరించబడ్డాయని, వారి రేషన్ కార్డుకు సరిగ్గా మరి అవి అనుసంధానించబడ్డాయా లేదా అని చెప్పి ఒకసారి నిర్ధారించుకోవాలి. అంటే మీ రేషన్ కార్డుకి Aadhaar card, bank account link up చేసి ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెకింగ్ చేసుకోవాలి. ఏమైనా లోపాలు ఉంటే కనుక, జాప్యాలు జరిగిన స్థానిక కార్యాలయాలు మరియు హెల్ప్ లైన్ సమస్యలు పరిష్కరించడంలో మీకు సహాయపడతాయి అన్నమాట. డిజిటల్ మరియు బ్యాంకింగ్ మౌలిక సదుపాయాలను ఉపయోగించడం ద్వారా ప్రభుత్వ వ్యవస్థను పారదర్శకంగా, సమర్థవంతంగా మరియు అవినీతి రహితంగా మార్చడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అంటే ఇది మనకి టైం ఎప్పటి నుంచి మరి ఎప్పటి నుంచి వేస్తారని చెప్పి డౌట్ అనేది అయితే అందరికీ రావచ్చండి. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదనమాట. కాబట్టి మీరు మీ రేషన్ కార్డుకి మీరు ఇప్పుడు ఆల్రెడీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డులని పంపిణీ చేస్తున్నారు. కాబట్టి మీరు రేషన్ కార్డు తీసుకున్న తర్వాత ఆ రేషన్ కార్డుకి మీరు ఒకసారి సచివాలయాల వద్దకు వెళ్ళి ఏ విధంగా బ్యాంక్ అకౌంటు దానికి అనుసంధానించుకోవాలి, అదేవిధంగా ఆధార్ కార్డు అనుసంధానించుకోవాలని చెప్పేసి లింకప్ చేసుకోవాలని చెప్పేసి ఒకసారి అడగండి. తర్వాత మీరు మీ బ్యాంకుకి వెళ్ళి ఒక బ్యాంక్ అకౌంట్ అనేది రేషన్ కార్డుకి లింక్ చేసుకోవడం వల్ల మీకు తర్వాత నెల నుంచి ఒక 1000 రూపాయలు అనేవి అకౌంట్లో పడటం అయితే జరుగుతుందన్నమాట. దీనివల్ల ద్రవ్యోల్బణం పెరుగుదల మరియు ఇంటి ఖర్చులు పెరుగుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. కుటుంబాలు ఆహారం, ఆరోగ్యం మరియు విద్య యొక్క అధిక ధరలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. 1000 రూపాయల నెలవారీ సహాయం మరి ఇలాంటి ఖర్చుల్లో దేనికో ఒక దానికి పేదలకు ఉపయోగించుకోవడానికి వీలుగా ఉంటుందన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మన PM మోదీ గారు ఈ యొక్క 1000 రూపాయల అంశాన్ని అయితే తీసుకురావడం అయితే జరుగుతుందండి. తక్కువ మరియు మధ్య ఆదాయం గల కుటుంబాలకు ప్రత్యక్షంగా ఉపశమనం అనేది కలుగుతుంది. ఆహార పదార్థాల సబ్సిడీలపై మాత్రమే కాకుండా ఆధారపడటాన్ని కూడా తగ్గిస్తుందండి. కుటుంబాలు వారి ప్రాధాన్యతల ఆధారంగా ఖర్చు చేయగలిగేలాగా ఉంటుందన్నమాట. కుటుంబాలు అధికారిక బ్యాంకింగ్ మార్గాలను ఉపయోగించుకోలేగా ప్రోత్సహించడం ద్వారా కూడా ఆర్థిక చేరికను ప్రోత్సహించడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఎవరి పేరు మీద అయితే రేషన్ కార్డు, యజమాని పేరు మీద రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి వారి యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క రేషన్ కార్డు అనేది అనుసంధానం చేసుకోవాలి, లింకప్ చేసుకోవాలి. ఫస్ట్ రేషన్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలండి. వేలిముద్రల ఆధారంగా ఈకేవైసీ చేసుకున్న తర్వాత బ్యాంక్ అకౌంట్కి NPCI linking అయిందో లేదో చూసుకుని బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, దాంతోపాటుగా రేషన్ కార్డు కూడా మీరు లింకప్ చేయడం వల్ల గవర్నమెంట్ వారికి ఆటోమేటిక్గా ఇంటిమేషన్ అనేది వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి తర్వాత నెల నుంచి మీకు 1000 రూపాయలు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. చాలా కుటుంబాలకు ముఖ్యంగా గ్రామీణ మరియు సెమీ అర్బన్ ప్రాంతాల్లో నెలకు 1000 రూపాయలు వారి ఆదాయానికి అర్థవంతమైన ఆదాయంగా ఉంటుంది. అంటే 1000 రూపాయలు మరి పల్లె ప్రాంతాల్లో నివసించే వారికి, గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారికి 1000 రూపాయలు మంచి అమౌంట్ అని చెప్పుకోవచ్చు. ఆ 1000 రూపాయలతో వారు వైద్యానికి సంబంధించి మందులకు కానివ్వండి, లేకపోతే ఏ ఇతర ఖర్చులకైనా కానీ వారు వాటిని ఉపయోగించుకోవచ్చు. ఇంటి ఖర్చులకు నిమిత్తం కూడా వారు ఉపయోగించుకోవచ్చు. పాఠశాల లేదా కళాశాల ఫీజులు చెల్లించడం, ఆరోగ్య సంరక్షణ మరియు వైద్య ఖర్చులను కవర్ చేసుకోవడం, రవాణా మరియు యూటిలిటీ బిల్లులకు మద్దతు ఇవ్వడం, అంటే ఇంటి కరెంటు బిల్లులు కానివ్వండి, లేకపోతే ఇంట్లో బిల్స్ కట్టే ఉంటాయి కదా, ఏ ఇతర బిల్స్ అయినా కట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. చిన్న పొదుపు లేదా అత్యవసర నిధులను సృష్టించడం కూడా చేసుకోవచ్చు అండి. పెద్ద ఎత్తున ఈ పథకం తక్కువ ఆదాయ కుటుంబాల్లో కొనుగోలు లేని శక్తిని పెంచుతుందని, స్థానిక వస్తువులు మరియు సేవలకు డిమాండ్ పెరిగేలాగా చేస్తుందని భావిస్తున్నారు. ఇది గ్రామీణ మార్కెట్లు, చిన్న వ్యాపారాలు మరియు స్థానిక విక్రేతలను ఉత్తేజపరుతుంది.
ఆర్థిక వ్యవస్థలో సానుకూల అలల ప్రభావాన్ని కూడా సృష్టిస్తుందని చెప్పుకోవచ్చండి. ఈ పథకం సులువుగా అమలు కావడానికి సాంకేతికంగా కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్య లక్షణాలు ఏంటని చూసుకుంటే ఆధార్ తోటి అనుసంధానం అవ్వాలండి. ఆధార్ లింకప్ అవ్వాలన్నమాట. నిజమైన లబ్ధిదారులకు మాత్రమే బదిలీ అందుతుందని చెప్పి నిర్ధారిస్తుంది ఈ ఆధార్ లింకేజ్ వల్ల. నకిలీ లేదా నకిలీ ఎంట్రీలను తొలగిస్తుంది. డిజిటలైజ్డ్ రికార్డులు అనేక రాష్ట్రాలు ఇప్పటికే కంప్యూటరీకరించిన వ్యవస్థలను కలిగి ఉన్నాయి. త్వరలో పూర్తి స్థాయి జాతీయ కవరేజ్ను ప్రణాళికను చేస్తున్నాయి. అంటే డిజిటలైజేషన్ కార్డులను ఇప్పటికే చాలా రాష్ట్రాలు ఆల్రెడీ మనకి ఏపీలో ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి పంపిణీ జరుగుతోందండి. అలాగే అదేవిధంగా PM మోదీ గారు ఏం చెప్పారంటే దేశవ్యాప్తంగా కూడా స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయాలని చెప్పి అన్ని రాష్ట్రాలకు కూడా ఆయన ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటికే చాలామంది రాష్ట్రాలు మరి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా బ్యాంకింగ్ యాక్సెస్ ఒకసారి మనం చూసుకుంటే జన్ధన్ ఖాతాలు, మొబైల్ బ్యాంకింగ్ మరియు డిజిటల్ చెల్లింపుల సేవల ద్వారా మారుమూల కుటుంబాలకు కూడా తమ నిధులను సౌకర్యవంతంగా యాక్సెస్ అనేది చేయవచ్చు. ప్రభుత్వ సంస్థలు మరియు బ్యాంకులు లబ్ధిదారులకు బాగా సమాచారం అందించేలాగా ఈ పథకం గురించి మరి సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నాయి. ఇప్పటికే ఈ పథకం గురించి చాలామందికి తెలియదండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. కేంద్రం అందించే ఈ 1000 రూపాయలని మీ అకౌంట్లోకి మీరు వచ్చే వచ్చే డబ్బుల్ని మీరు రాకోకుండా చేసుకుంటున్నారు. అంటే చాలామందికి తెలియక ఎలా అప్లై చేసుకోవాలో చాలామంది తెలియక దీని మీద అవగాహన లేక ఉన్నారండి. ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులో ఎలాంటి తప్పులు లేకుండా పర్ఫెక్ట్గా ఉన్న రేషన్ కార్డుని తీసుకున్నారో మరి ఇప్పటి వరకు కూడా ఏ విధమైన ఆటంకం లేకుండా నెలవారీ మరి ఈ యొక్క రేషన్ అనేది తీసుకుంటూ ఉన్నారో అలాంటి వారికి ముందుగా ఎలిజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ యొక్క రేషన్ కార్డుకి ఆధార్ కార్డుతో పాటుగా బ్యాంక్ అకౌంట్ని అనుసంధానం చేసుకోండి. మీరు ఇప్పుడు చేసుకుంటే మీకు అక్టోబర్ 1న 1000 రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఏదైనా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమం మాదిరిగానే సవాళ్లు ఎదుర్కోవచ్చు కూడా భావిస్తున్నారండి. సాంకేతిక సమస్యల కారణంగా చెల్లింపుల్లో జాప్యం జరుగుతుంది. తప్పు లేదా లింక్ చేయని బ్యాంకు ఖాతాలు అంతరాయాలకు కారణమవుతున్నాయి. మారుమూల ప్రాంతాల్లో లబ్ధిదారులు ఇంకా అవగాహన లేకపోవడం వల్ల చాలామంది రేషన్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింకప్ చేసుకోవట్లేదండి. దీనివల్ల మీరు నెల నెల వచ్చే 1000 రూపాయలను కూడా అనవసరంగా కోల్పోవడం అయితే జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలంతా కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. తప్పనిసరిగా మీ రేషన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు నెలకి 1000 రూపాయల చొప్పున రావడం అయితే జరుగుతుందన్నమాట. రేషన్ కార్డుదారులందరికీ కూడా 1000 రూపాయల చొప్పున నెలవారీ ప్రయోజనం ప్రవేశపెట్టడం కేవలం సంక్షేమ పథకం కన్నా కూడా ఇది ఎక్కువ. ఇది సమ్మిళిత వృద్ధి వైపు ఒక అడుగు. ఆర్థిక వనరులను నేరుగా పౌరుల చేతుల్లోకి ఇవ్వడం ద్వారా ప్రభుత్వం కుటుంబాలకు వారి అవసరాలకు తగిన ఎంపికలు చేసుకునేందుకు అధికారం కూడా కల్పిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈ పథకాన్ని వినియోగించుకోండి. రేషన్ కార్డు కొత్త నియమాలు 2025 భారత సంక్షేమ వ్యవస్థలో ఒక చారిత్రాత్మక మార్పును సూచిస్తుంది. రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా నెలకి 1000 రూపాయలు ఇవ్వడం ద్వారా ప్రభుత్వం మరి ఆహార సబ్సిడీలను దాటి విస్తృత ఆర్థిక సహాయాన్ని అందించడం ద్వారా ముందుకు వెళ్తోంది అని చెప్పి చెప్పుకోవచ్చండి. లబ్ధిదారులు తమ రేషన్ కార్డు, ఆధారు మరియు బ్యాంకు ఖాతా వివరాలను ధృవీకరించడం ద్వారా ఆలస్యం లేకుండా ప్రయోజనం పొందుతున్నారు. గృహ ఆదాయాన్ని మెరుగుపరచడానికి, ఆర్థిక స్వాతంత్రాన్ని ప్రోత్సహించడానికి దీని సామర్థ్యంతో ఈ చొరవ మరింత సమగ్రమైన మరియు స్థిరమైన భవిష్యత్తుకు వేదికను నిర్దేశిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క 1000 రూపాయలు మీరు పొందాలి అంటే కనుక ఈ రోజే మీ రేషన్ కార్డుకి Aadhaar card, bank account link up చేసుకోండి. మీకు అక్టోబర్ నెల మొదటి వారంలోనే ఈ యొక్క 1000 రూపాయలు అనేవి మీ ఖాతాలోకి జమ కావడం అయితే జరుగుతుంది. ఇదండి వాళ్ళ వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసేయండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి చాలామందికి ఈ పథకం గురించి తెలియదు. కేంద్రం అందించే ఈ 1000 రూపాయల గురించి చాలామందికి తెలియదు. కాబట్టి ఈ వెంటనే ఈ యొక్క పథకం గురించి మీరు అందరికీ చేరేలాగా మరి ఈ వీడియోని వాట్సాప్ అలాగే ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.